మదనపల్లె సబ్ కలెక్టరేట్ కార్యాలయంలో కీలక దస్త్రాలు తగులబెట్టింది రెవెన్యూ అధికారులేనని పోలీసులు ప్రాథమిక అంచనాకు వచ్చారు. ఆర్డీఓ హరిప్రసాద్, సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ ఈ చర్యకు పాల్పడినట్లు అనుమానిస్తున్నారు. ఆర్డీఓ హరిప్రసాద్ పిలిపిస్తేనే పలమనేరు నుంచి వచ్చి దస్త్రాలన్నీ క్లియర్ చేశానని ఇప్పటికే సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ అంగీకరించినట్లు తెలిసింది. అయితే ఎవరి కోసం ఈ పని చేశారో గుట్టు వీడాలి. మరోవైపు పరారీలో ఉన్న పెద్దిరెడ్డి ప్రధాన అనుచరుడు మాధవరెడ్డి కోసం విస్తృతంగా పోలీసులు గాలిస్తున్నారు.
మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం సాగించిన అరాచకాలు, అనుచరుల భూదందాలు ఒక్కోటి వెలుగు చూస్తున్నాయి. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో దహనమైన రెవెన్యూ దస్త్రాల కేసు విచారణలో విస్తుగొలిపే విషయాలు వెలుగు చూస్తున్నాయి. పెద్దిరెడ్డి సోదరుడు ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి, ఆయన అనుచరులు సాగించిన భూ కబ్జాలను ప్రభుత్వం వెలికి తీస్తుందన్న భయంతోనే వైసీపీ నాయకులు అధికారులపై ఒత్తిడి తెచ్చి కీలక దస్త్రాలు తగలబెట్టించినట్లు ప్రాథమికంగా అంచనాకొచ్చారు. ఈ కేసు విచారణను స్వయంగా చేపట్టిన రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రభుత్వ కార్యదర్శి సిసోదియా కీలక విషయాలు వెల్లడించారు. దస్త్రాల దహనం ఘటనలో అనుమానితుడైన వైకాపా నాయకుడు మాధవరెడ్డి కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారని తెలిపారు. ఈ ఘటనతో సంబంధమున్న 7 రెవెన్యూ సిబ్బంది పాత్రపైన విచారణ జరుపుతున్నామన్నారు. ఫోరెన్సిక్ నివేదిక రాగానే బాధ్యులపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో దాదాపు 2.16 లక్షల ఎకరాల భూములకు 22A తొలగించి ఫ్రీ హోల్డ్లో పెట్టారని సిసోదియా తెలిపారు. వీటన్నింటిపైనా సమగ్ర దర్యాప్తు కొనసాగుతోందన్నారు.
ఒక 4-5 ప్రైమ్ సస్పెక్ట్స్ ఉన్నారు. మాధవ్ రెడ్డి అబ్స్కాండ్ అయిపోయాడు. ఆఫీస్లో ఉన్న వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం అనిపిస్తుంది. ఫారెన్సిక్ రిపోర్ట్ వచ్చినాక అన్నీ అవుతాయి. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, జనాల్ని క్వశ్చన్ చేయడం జరుగుతుంది. త్వరలోనే అన్ని నిజాలు బయటకు వస్తాయి. చర్యలు తీసుకుంటాం. కొంతమంది సస్పెండ్ అవుతారు, కొంతమంది అరెస్ట్ అవుతారు.
అగ్ని ప్రమాదం జరిగిన రోజు ఆదివారం సెలవు అయినప్పటికీ senior assistant Gautam Tej sub collector కార్యాలయానికి ఎందుకొచ్చారన్న దానిపై పోలీసులు ఆరా తీశారు. పోలీసుల విచారణలో తొలుత దబాయించిన గౌతమ్ ఆ తర్వాత నోరు విప్పినట్లు తెలిసింది. మదనపల్లె ఆర్డీఓ హరిప్రసాద్ను ఈ నెల 20న ప్రభుత్వం బదిలీ చేసింది. ఆయన స్థానంలో కొత్తగా ఐఏఎస్ అధికారి మేఘా స్వరూప్ సోమవారం బాధ్యతలు చేపట్టాల్సి ఉంది. దీంతో పలమనేరులో ఉన్న గౌతమ్ను ఆర్డీఓ హరిప్రసాదే హడావిడిగా మదనపల్లెకు పిలిపించినట్లు తెలిసింది. కొత్త ఆర్డీఓ బాధ్యతలు చేపడితే దస్త్రాల ఆధారాలు మాయం చేయడం కుదరదని, అందుకే ఆదివారం అయినప్పటికీ ఉదయం నుంచి రాత్రి 10:40 వరకు హరిప్రసాద్, గౌతమ్ కార్యాలయంలోనే ఉన్నట్లు సమీపంలో ఉన్న సీసీ కెమెరాల ఆధారంగా తెలిసింది. ఆ రోజంతా వారు కార్యాలయంలోనే ఉండి అన్ని ఫైళ్లు క్లియర్ చేసినట్లు విచారణలో తేలింది. గౌతమ్ ఇచ్చిన వివరాల మేరకు ఆర్డీఓను విచారించగా తాను సీనియర్ అసిస్టెంట్ను పిలవనే లేదని దాటవేసే ధోరణిలో సమాధానం చెప్పినట్లు తెలిసింది. ఆ రోజు రాత్రి ఫైళ్లన్నీ క్లియర్ చేసిన తర్వాత ఆర్డీఓ పక్కనే ఉన్న ప్రభుత్వం నివాసంలోకి వెళ్లిపోగా సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తిరిగి వెళ్లిపోయారని తెలిసింది. వారిద్దరూ వెళ్లిన కొంతసేపటికే కార్యాలయంలో మంటలు చెలరేగినట్లు సమాచారం.